హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఒక మంచి వీడియోనైతే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ మే నెల మొదటి వారంలో నీకు బంగారు అవకాశం అయితే దక్కుతుంది. ఆలోచించకుండా నేను చెప్పేది విను, అదేంటో తెలుసుకోమ్మని మనకు బాబా గారు అయితే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. మరి బాబా గారు ఇలా ఎందుకు చెప్తున్నారు, ఈ సందేశాన్ని మనము ఎందుకు తీసుకొచ్చారో ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియో కనుక మీ నచ్చినట్లయితే వీడియో కనుక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడు బాబా గారి సందేశం విందామా మరి. తల్లి, ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉన్నావు కదూ, ఎక్కువగా ఆలోచనతోనే గడుపుతున్నావు. లేనిపోనివన్నీ ఆలోచిస్తూ అధికమైనటువంటి ఆందోళనతోటి నీ సమస్యలతోటి నీ మనసంతా కూడా అసలు గుర్తుపట్టడం లేదు. ఎక్కువగా ఆలోచనలతోటి నువ్వు కృంగిపోతున్నావు. కనీసం ఇప్పుడైనా సరే నీ బాధలను నీ సమస్యలను పక్కన పెట్టు. నువ్వు ఎంత కాలమని ఇలా బాధలతో బ్రతుకుతావో చెప్పు. ఎప్పుడు ఆలోచనలతోనే సతమతమైపోయి ఉంటే నీలో నీకు ధైర్యం కోల్పోయి నువ్వు ఒక చేతగాని వాడిలాగా మిగిలిపోతావు. నేను ఎప్పుడు ఉంటానని నీకు పదే పదే నీకు తోడు ఉంటానని ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాను. అయినప్పటికీ నువ్వు మాత్రం నీ ఆలోచనలను ఎప్పుడు కూడా ఎక్కువ చేసుకుంటూ ఎక్కువ మార్ల ఎక్కువ అనవసరమైనటువంటి ఆలోచనలతోనే గడుపుతున్నావు. మరి అలా ఆలోచనలతో గడిపేయడం వల్ల నీకున్నటువంటి ఇంకాస్త ధైర్యం కూడా పోతుంది. అలాగే ఆత్మవిశ్వాసం కూడా దెబ్బతింటుంది. నేను నీతో ఉన్నానని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు ఆలోచనలన్నిటికీ కూడా స్వస్తి పలుకుతావు. నువ్వు దిగులుగానే ఉంటున్నావు, ఎందుకంత దిగులు బిడ్డ నీకు? చూసుకో, నేనున్నాను కదా. నన్ను బాబా అంటూ పిలిచావు, అలాగే నువ్వు ఎప్పుడు పిలిచినా కూడా నేను నీ ఎదుటే వస్తున్నాను. ప్రతి సమస్య కూడా పరిష్కారం నీ ముందే ఉంచుతున్నాను. మీ చేతని నా చేతిలో పెట్టి భారాలన్నీ కూడా నాకు అప్పగించావు కదా, ఇక దిగులు పడుతూ ఉంటావా? నీ జీవితం అంతా కూడా నేను నీతో కలిసి నడుస్తానని నేను నీకు ప్రమాణం చేశాను. నీ జీవితంలో ఎదురయ్యే సమస్యలను నేను ఎదుర్కొనేలా చేస్తాను. నీ తరపున నేను జాగ్రత్త వహిస్తాను కదా. నీ సమస్యలన్నీ కూడా చూస్తున్నాను, నీ ప్రార్థనలన్నీ కూడా వింటున్నాను, నేను కన్నిటిని కూడా నేను చూస్తున్నాను. అసలు నువ్వు చింతించవలసిన అవసరమే లేదు. ఈ నెల ఆఖరిలోగా నీకు ఒక మంచి సువర్ణమైనటువంటి అవకాశం వస్తుంది. ఊహించని విధానంగా ఒక అద్భుతమైన అయితే నీ దగ్గరికి రాబోతుంది.
నీ ఆలోచనలన్నిటికీ కూడా ఒక స్వస్తి పలకడమే. తప్పకుండా నీ ఆలోచనలో నీ మనస్సు కూడా కుదుట పడేందుకు ఒక గొప్ప అవకాశం అయితే నీ వద్దకు వస్తుంది. జీవితంలో ఎన్నో ఫలాలు రాబోతున్నాయి. నీ బాబా మాత్రం నీతో ఉన్నప్పుడు నీ ప్రయాణం అంతా కూడా సాఫీగా అందంగా ఉంటుందని మాత్రం నీకు గుర్తుపెట్టుకో, మర్చిపోవద్దు. కేవలం విశ్వాసం, నమ్మకం మాత్రమే నా పైన ఉంచితే చాలు, నేను చాలా మంచి స్థానంలో నేను నిలబెడతాను. ఇక నువ్వు ఎక్కువగా చింతించాల్సిన అవసరమే లేదు. నువ్వు ఎందుకంటే ఈ బాబా నీకు తోడుంటాడు కాబట్టి నువ్వు ఎప్పటికీ ఒంటరివి కాదు. నేను ఎప్పుడు కూడా నీతోనే ఉండి నిన్ను సదా నడిపిస్తూనే ఉంటాను. అసలు నువ్వు ఎప్పుడు ఒంటరివరి ఉన్నటువంటి బాధను కూడా నీ నుంచి దూరం చేసుకో. నీకు నాకు ఎన్నో జన్మల బంధం ఉంది, అలాగే ఎన్నో జన్మల పుణ్యఫలం కూడా ఉంది. ఆ పుణ్యఫలం ఉండబట్టే ఈ సాయిని జీవితంలోకి ప్రవేశించడమే ప్రవేశించాడని గుర్తుపెట్టుకో. నా భక్తులను నేను ఎప్పుడు కూడా జాగ్రత్తగా కాపాడుకుంటాను. ప్రతి ఒక్కరికి కూడా మాట ఇస్తాను, ఆ మాటను కూడా నిలబెట్టుకుంటాను. నా పట్ల అత్యంత భక్తి శ్రద్ధలు ఉంటే చాలు, సప్త సముద్రాలైనా సరే దాటేలాగా నేను చేస్తాను. ఎన్నటికీ కూడా మిమ్మల్ని నిరాశకు లోటు అవనివ్వను. నీ జీవితంలో ఈ ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళండి, నేను ఎప్పుడు కూడా మీ వెంటే ఉంటానని మాత్రం మీరు మర్చిపోకండి. మీ హృదయమే నా నివాసం. మీ హృదయంలో ఉన్న నన్ను మీరు నిత్యం కూడా ఆరాధించండి అని మీకు ఎప్పుడు చెప్తూ ఉన్నాను. అన్ని జీవరాశుల్లో కూడా నేనున్నానని తెలియజేస్తున్నాను. కొందరు గొప్ప భాగ్యవంతులు అవుతారు. వారికి ఎలాంటి ఆందోళన కానీ అలాగే జరగబోయేటువంటి దాటి గురించి కూడా ఎక్కువ ఆలోచించవద్దు, ఆలోచన కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే నీ బాబా ఉండగా, అంటే నీ బాబా నీకు తోడు ఉండగా నీకెందుకు దిగులో, నాకెందుకు ఇంత పిచ్చి పిచ్చి ఆలోచనలు అనేటువంటి ఒక నిర్ధారణకు మీరు రావాలి. అప్పుడే ఒక పరిపూర్ణమైనటువంటి నమ్మకం నాకు నువ్వు కల్పించిన దానివవుతావు. మరలా దేన్ని కూడా అతిగా కంగారు పడవద్దు, లేనిపోని ఆలోచనలు పెట్టుకోవద్దు. ఏదైనా సరే జరగవలసినటువంటి సమయానికి అన్నీ తప్పక జరుగుతాయి. ఏది ఆగమన్నా ఆగదు. నిరంతరం మీ ఇష్టదైవాన్ని తప్పకుండా స్మరిస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేనంత కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా నీ సాయి నుండి నిన్ను రక్షిస్తాడు. మీ సాయి మాటలు సంపాదించిన సంపాదన సరిపోవట్లేదని చాలా బాధపడుతున్నావు కదమ్మా. ఈ నెల నుంచి నీకు ధనలాభం వచ్చే మార్గాలని నేను చూపిస్తాను. ఈ నెలల ఆఖరిలోపు నువ్వు ఊహించినంత ధనం నీ చేతికి అందుతుంది. నీ చేతికి అందినా నేను చేస్తాను. మరికొంతమంది నా భక్తులు అనారోగ్యంతో బాధపడుతున్నారా? ఎందుకు బాబా నాకు ఈ అనారోగ్యం అనేటువంటి బతుకునిచ్చావు, నాకు మంచిగా ఆరోగ్యాన్ని ప్రసాదించు బాబా అని బాధపడుతున్నారు.
మీకు ఉండేటువంటి అనారోగ్యం అంతా కూడా నేను తొలగిస్తున్నాను. ధైర్యంగా ఉండండి. మనుషులను నమ్మి మోసపోతున్నారు. ఎందుకంటే వారు చెప్పేటువంటి అబద్ధాల మాటలు కావచ్చు, లేదంటే వారు చేసేటువంటి ఏవైనా కానీ అబద్ధాల పనులైనా కానీ నువ్వు నమ్మి మోసపోతున్నావు అని నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడు కూడా మోసం చేయనని మీ అందరికీ తెలుసు. నేనున్నానని మీరు నమ్మితే చాలు, ఎప్పుడు నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్ని ఎప్పుడు కూడా ముందుకు నడిపిస్తూ ఉంటాను. ఈ బాబా తోడుండడని చెప్పి ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో, ఎన్నిసార్లు అయితే నామస్మరణ చేస్తావో, నీ యొక్క ధనరాశి సైతం ఆశ్చర్యపోయేటువంటి అదృష్టం కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అందుకే నిత్యం కూడా ఈ స్మరణని సరిస్తూ ఉంటాను. మరి మీకు దొరికినటువంటి ఈ అతి పెద్దమైన కష్టమైన సరే మీ జీవితంలో ఉన్నప్పుడు మరి మీకు సాయి ఉండగా అన్నీ పోతాయని మీరు అనుకోండి. ఇంకేం కావాలి చెప్పండి. మీ అవసరాల గురించి మీరు ఆలోచించండి. అండ్ జరుగుతున్నటువంటి కష్టాలు కానీ సమస్యల గురించి కానీ దేన్ని కూడా మీరు ఏ విధంగా కూడా ఆలోచిస్తున్నారో ఏవో ఏదైనా కానీ సరైనటువంటి సమయం మీ వద్దకు వస్తుందా చూడు రాదా అన్నటువంటి ఆలోచనలే కదా మిమ్మల్ని ఎప్పుడు కూడా ఏదో ఒక విధానంగా బలోపేతం చేస్తున్నాయి. నాకు తెలియదంటావా? ప్రస్తుతం మీకు భగవంతుడిచ్చినటువంటి వాటితో తృప్తిగా జీవించు. లభించిన దానిని స్వీకరించు. నా దగ్గర మీరు అడిగినటువంటి ప్రతి ఒక్కటి కూడా నిండుగా ఉంటాయి. ఎవరు ఏది అడిగినా దాన్ని తప్పకుండా వారికి ఇవ్వగలను. కానీ పుచ్చుకునే వారికి యోగ్యత అనేది ఉందా లేదా అనేది తప్పకుండా పరీక్షించి తీరుతాను. కొంత ఆలస్యం అయితే జరుగుతూ ఉంటుంది. మీరు ఎన్నో సమస్యలు కానీ, ఎన్నో కష్టాలు కానీ, ఎన్నో పరీక్షలు కానీ ఎదురుగానే వస్తూ ఉంటుంది. ఆ పరీక్షల మీద తప్పకుండా విజయం సాధించి సాధించే విధానంగా మిమ్మల్ని అడుగు వేసేదిగా మీ బాబా ఉన్నాడు. కాబట్టి లేనిపోని ఆలోచనలు మీ మనసులోకి తగినటువంటి కాదని మీకు చెప్తున్నాను. ముందుగా జరగబోయే దాని గురించి అయితే ఎక్కువగా ఆలోచించకుండా రాబోయేటువంటి సువర్ణమైనటువంటి అవకాశాన్ని అందుకునేందుకు సిద్ధంగా ఉండు. తప్పకుండా ఈ సాయి మీకు ఈ నెల ఆఖరిలోపు నువ్వు ఒక ఊహించినటువంటి సువర్ణమైనటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని మీకు అందించబోతున్నాడు. ఆనందంగా మీ జీవితాన్ని కొనసాగించు. ఎక్కువగా ఆలోచించకు, నా ప్రశాంతంగా ఉండు. ఈ సాయి నామస్మరణ చేస్తూ ఉండు. కాబట్టి ఎప్పుడు కూడా మీకు ఒక మంచి జీవితాన్ని కూడా ఈ సాయి అందిస్తాడు. తప్పకుండా ఈ బాబా మాటని మీరు గుర్తుపెట్టుకొని మీ జీవితంలో సుఖంగా ఉంటారని, ఎప్పుడు కూడా నా మాటలు మర్చిపోకుండా ఉండాలని మీరు నాకు మాట ఇవ్వండి.
బయట వారిని ఎవరిని గుడ్డిగా నమ్మకండి. వారిని చూసి మీరు కొన్ని నేర్చుకోవాలి. అలాగే వారితో ఎలా జాగ్రత్తగా ఉండాలి, అది మంచితనం అంటే ఏంటి, అది అది మంచితనం ఉండడం వలన ఎన్ని అనర్థాలు వస్తాయనే విషయాన్ని ఎప్పటికి కూడా తెలుసుకోలేకపోతున్నారు. అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఎప్పుడు కూడా నేను చెప్తూనే ఉంటాను, ఎక్కువగా ఎక్కువగా ఎవరిని బాధ పెట్టకూడదని. బాధ పెట్టడం వల్ల నీకు వచ్చిన ప్రయోజనం ఏంటో నాకు ఇంకా అర్థం కావటం లేదు. ఎప్పుడు కూడా ఇతరులను బాధపెట్టి నిందించటం వలన నువ్వు ఆ పుణ్యాన్ని మూట కట్టుకోవడం కాదు కదా, పాపాలను మూట కట్టుకోవడం సిద్ధంగా ఉండు. ఎందుకంటే నువ్వు ఇతరులను బాధ పెట్టడం వలన చాలా అనర్థాలకు గురి అవుతావు. సృష్టిలో నీకు నాపై ఎంత ఇష్టమో అప్పుడప్పుడు నీపై నాకు కోపం కూడా ఉంటుంది. ఎంత చెప్పినా నా మాటను వినటమే లేదు. ఇది నీకు ఇస్తున్నటువంటి చివరి అవకాశం. ఎప్పుడు కూడా నా మాటలు వింటూ ఉండండి. మీ సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటికి తగినటువంటి పరిష్కారం అయితే తప్పకుండా దొరుకుతుంది. అతి మంచితనం నీకు చాలా ఎక్కువైపోయింది. పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి ఇవ్వాలని నేను ఇప్పుడే నిర్ణయించుకుంటున్నాను. నీ మంచితనంతో చేసేటువంటి ఎన్నో పనుల ద్వారా ఇప్పటివరకు అనుభవించని నువ్వు చేసిన పనికి నువ్వే కాదు, నీతో పాటు నీ కుటుంబం అంతా కూడా శిక్షను అనుభవిస్తూనే ఉన్నారు. సరిగ్గా మీరు అనుకున్నటువంటి గమ్యాన్ని మీరు చేరుకున్నటువంటి సమయానికి నువ్వు నీ కుటుంబం అంతా కూడా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో ఎంతో బాధతున్న బాధపడుతున్నారు కదా, అది నాకు తెలుసు. గత కొద్ది రోజులుగా నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధ అంతా కూడా ఈ రోజుతో తొలగిపోతుంది. నీ మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. అధికంగా ఆందోళన చెందుతూ నువ్వు ఆందోళనతో ఉన్నావు. అలాగే ఎక్కువగా బెంగపడుతూ ఉంటావు. ఇత ఇప్పుడు ఆ బెలగంగా అంతా కూడా తొలగిపోయింది. నన్ను నమ్మిన వారికి అంతా కూడా ఎప్పుడు నేను వేరు చెయ్యను. అదే మీకు బాగా తెలుసు కదా. కొంచెం ఆలస్యమైనప్పటికీ మీరు కోరుకున్నవన్నీ కూడా నేను తప్పక అందిస్తూనే ఉన్నాను కదా. ఇక కష్టాలంటివి ఏవి కూడా ఎవరికి శాశ్వతం కాదు. అందుకని జీవితంలో జరిగే గొప్ప సాక్ష్యంగా మీకు మారిపోతుంది. ఇకపై నీ కుటుంబంలో కష్టాలన్నీ దాచిపెట్టి మరి ఈరోజు జరిగే దాని జరగబోయే దానికోసం సంతోషమైన రోజులు మొదలవుతున్నాయి. ఇక నుంచి అన్ని శుభకరమైనటువంటి రోజులు. వాళ్ళు ఇంతవరకు అది చేసింది లేదు, ఇంతవరకు బయటపడ పడ్డారు కదా. ఈ రోజు నుంచి నీకు నేను చెప్తున్నాను, నువ్వేదైతే కోల్పోయావో అవన్నీ కూడా దేని గురించి అయితే ఎక్కువగా నిరాశ పడుతున్నావో తప్పకుండా నీ చేతికైతే అందుతుంది. ఇకపై నువ్వు నన్ను ఏమని దూరమైతే ఆపండి బాబా, ఇక తిరిగి నేను చేరుకోలేకపోతున్నానని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అది మొట్టమొదటిగా మీకున్నటువంటి అతి సంవత్సరం పట్ల ముఖ్యంగా ధనాన్ని ధనాభి తప్పకుండా అందిస్తాను.
కాబట్టి మీ కుటుంబంలో కొంచెం అందంగా అలాగే గొప్ప గుణవంతురాలు అయినటువంటి ఒక మంచి బంధంతో మీకు ఒక మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని ఇవ్వబోతున్నాను. సంతోషంగా బంధంతో కలిసిమెలిసి ఉండబోతున్నావు. కొన్ని రోజుల్లోనే నువ్వు చేస్తున్నటువంటి పనిలో సిద్ధి కలిగి ఆదాయం కూడా చాలా గొప్పగా రాబోతుంది. మీరు చేస్తున్నటువంటి మంచి ప్రణాళికలన్నీ కూడా చక్కగా అమలవుతాయి. నువ్వు ఆలోచించి తీసుకున్న నిర్ణయం కూడా నీకు ఎంతో మేలు చేస్తుంటుంది. నీ విజయాన్ని కలిగి చేయించేలా చేస్తుంది. ఆ తర్వాత కుటుంబంలో ప్రవేశించిన తర్వాత కుటుంబం అంతా కూడా కొన్నిసార్లు నీపై కాస్త ఆగ్రహం తెంచుకునేలాగా చేస్తుంది. కొన్ని పనులైతే చేయవలసి వస్తుంది కదా. అలాంటి దుష్ట సమయంలో తప్పకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అందరినీ కూడా సంతోషంగా ఉంచేందుకు నీ వంతు ప్రయత్నం చేస్తూ ఉండు. అలాగే బయటి వాళ్ళు ఎప్పుడు గుడ్డిగా నమ్మకూడదు. వారిని చూసి కొన్ని వారి ఎండలో వచ్చేస్తారు. ఎండలో వచ్చేస్తే ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంది. ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు విషయం తెలుసుకోలేకపోతున్నావు. అలాంటి వాళ్ళ కష్ట జాగ్రత్తగా ఉండడం మంచిది. నాకు నీ మీద చాలా కోపంగా ఉంది. ఎందుకో తెలుసా? నేను ఎన్నిసార్లు కొడుతున్నా, నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా నా మాట వినడం లేదు. అందరినీ గుడ్డుగా నమ్మి చాలా కష్టాల్లో ఇరుక్కుపోతున్నావా. ఏమైనా వాటుగా ఉండాలి అంటే నేను ఎలాగైనా గొప్ప స్థాయిలోకి వెళ్ళాక లేదా గొప్ప స్థాయికి వెళ్ళకుండా చేస్తున్నారు. నువ్వు సాధించిందా కూడా వారు సాధించినట్టుగా చేసుకుంటూ సంతోషపడుతూ వారి లాభాన్ని పొందుతుంటున్నారు. అయితే వారికి వచ్చినటువంటి లాభాలు వారు సంతోషమే, కానీ నిన్ను మాత్రం అణిచివేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి అలాంటి వారితో మాత్రం నువ్వు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. నువ్వు ఈరోజు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు రోజు అన్ని తొలగించేసిన చల్లగుంది. భయపడుతూ ఉన్నటువంటి ఇబ్బంది పరిస్థితి కూడా కాశీ సుబ్బా సుబ్బాగక సహనంగానే ఉంది. అందరూ కూడా మంచివారే. ఉండరాని మూర్ఖత్వం వల్ల చాలామంది అట్లా చాలామంది పోయినరు. నీకున్నటువంటి మంచితనం వల్ల అందరూ మంచివారు. నీ ప్రతి కోరికను తీర్చే దాచుకుంటూ నీ మనసును కూడా ఆధీనంలో ఉంచుకున్నటువంటి సామర్థ్యం కూడా ఉన్నవాడివి. కాబట్టి నువ్వు నువ్వు ఎప్పుడు కూడా గొప్ప విజయాన్ని సాధించావు. వారందరి ప్రేమతో అందరి మన్ననను పొందావు. నువ్వు ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే నేను నీకు అభయం ఇస్తున్నాను. తప్పకుండా నా సహాయం అయితే నీకు పూర్తిగా ఉంటుంది. ఇక నీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకోవడమే నువ్వు చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పని. ఆ పని కూడా అతి కొద్ది రోజుల్లోనే తప్పకుండా మేము ప్రారంభిస్తాం అని దానివల్ల నీకు లాభాల బాట పట్టేందుకు ఒక మంచి అవకాశం అయితే వస్తుంది. ఎన్నో రోజుల నుంచి నీ తప్ప శ్రమ తప్పకుండా ఫలిస్తుంది. ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనం కనిపించలేదని దిగులు పడుతూ వచ్చావు కదా. ఇక నుంచి నేను చెప్తున్నాను, ఆర్థిక పరంగా ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి అన్ని విజయాలను లభిస్తాయి. ఇక నువ్వు ఎలా అంటే నీ జీవితాన్ని ఇంత చక్కగా కళ్ళకద్దుకున్నట్టుగా ఊహించుకున్నావో అలా జీవితం ఉండబోతుంది. నీ కుటుంబంతో సంతోషంగా గడపాలని వాటిని అన్నిటి కోసం నువ్వెంత పరిగెట్టి నీ జీవితాన్ని నీకు కావలసినటువంటి వాడిని నిన్ను కూడా వదులుకొని ఇలా ఎప్పుడు ఆనందంగా పొందుతూనే ఉండాలని అంటారో ప్రతిరోజు చేతులు చాపి మరీ అడుగుతున్నావు కదా. నాకు ఆ కళ కళలన్నీ కూడా నిజం అని చేస్తున్నాను. నేను నీ కుటుంబాన్ని సైతం పరచ సంతోషపరుస్తాను. నీ పాపాలన్నీ తొలగించేస్తాను. నీ బాబాను నమ్మి ప్రమాణం చేయి. ఊహించని విధానంగా అదృ అద్భుతమైన అదృష్టాన్ని పరిచయం చేయబోతున్నాను. ఈ బాబా చెప్పినట్లు ఓర్పు సహనంతో నువ్వెన్ని పరీక్షలు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఓర్పుగా వాటన్నిటినీ కూడా ఎదుర్కొని నువ్వు ధైర్యంగా నిలబడ్డావు. అభినందనలు. ఈ బాబాగారి సహాయం కూడా నీకు నీ కుటుంబానికి ఇప్పుడు కూడా ఉంటుందని మరి యొక్క తెలియజేసుకుంటూ సంతోషంగా ఉండేందుకు నీ కుటుంబంతో పాటు నువ్వు కూడా ప్రయత్నించి అప్పుడప్పుడు చేయ శ్రమ వైపు కాదు, నీ కుటుంబం వైపు సంతోషంగా ఉన్న సంతోషంగా ఉంటాను. నా బిడ్డ మీద నాకు కోపం వచ్చినా కూడా నా తల్లి మంచిగా ఉండాలని, ఎన్ని పరిస్థితులు వచ్చినా కూడా ధైర్యం ఎదుర్కోవాలని, తన జీవితంలో తన స్వతంత్రంగా ఉండాలని సాయి తండ్రి కోరుకునేది. అందరి ఎవరు నీ ముందు మంచిగా మాట్లాడితే అది జోహార్లు నీ జీవితానికి చిక్కున పడేసుకుంటున్నావు. అందరి అతి మంచితో సహాయం చేస్తూ ఎన్నో ఇబ్బందులు కూడా నువ్వు గురి అవుతున్నావు. అందుకే నాకు కోపం వచ్చింది. మంచివారు తెలుసుకొని అందరితోటి నువ్వు ఎవరి దగ్గర ఎలా ఉండాలనేది తెలుసుకో అమ్మా. ఈ సాయి చెప్పే ప్రతి ఒక్క సందేశాన్ని చూడమ్మా. నీ జీవితంలో ఉన్నత స్థాయికి అలుగుతూ ఉంటాయి. పొద్దు పొద్దున్నే లేచి మంచి శుభవార్తను వింటూ ఉంటావు. మీ చేతులను ఆశపెట్టి మీ భారాన్ని నాపై మోచవద్దు, అప్పగించండి. మీకు మీ ఇష్ట దైవాన్ని నామస్మరణ చేస్తూ ఖచ్చితంగా నా నామస్మరణ చేస్తూ ఉండండి. మీకు జరుగుతుంది. రామ అని ఒకసారి పిలిస్తే చాలు, పరుగున వచ్చేస్తాను. ఈ భావ ఉన్న ప్రయాణం అంతా కూడా ఈజీగా అందంగా నువ్వున్నటువంటి ఊహించుకున్నటువంటి జీవితము ఖచ్చితంగా గడుపుతాము. ఈ బాబా నీకు తోడుగా ఉండగా నీకెందుకు భయం చెప్పు అని ఒకసారి నేను చెప్తూ ఉంటాను కదా. నేను నేనుండగా మీకెందుకు భయం చెప్పండి. ఏది కూడా మనం అనుకున్నట్లుగా జరగకపోవచ్చు, కానీ భయం తెచ్చుకోవద్దు అనుకోవాలి, మనం నమ్మాలి. ముందుగా చక్కటి ప్రణాళికను వేసుకొని మన జీవితాన్ని మనం సరిదిద్దుకోవాలి. ఇతరుల మాటలు నమ్ముకుంటూ ఇతరులను గుడ్డిగా నమ్ముతూ కనుక ఇచ్చేదం ఇచ్చి తిరగడమే కాదు, మోసపోతావు కనుక ఐదు సంపాదించడం ఇంకొక వంతు కదా మోసం చేసేవారు ఈ. కాబట్టి నువ్వు ఎవరిని ఆ ఊబిలో చిక్కుకొని ఇంకా ఎక్కుని వాళ్ళని గుడ్డిగా అలా నమ్మడం వల్ల చాలా నష్టం కలుగుతుంది. నేను వాళ్ళు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరితో మంచిగా ఉండాలి, చెడ్డవారితో స్నేహం కూడా మంచిది కాదని కావు పోయి నువ్వు కేవలం వారితోటే కేవలం మంచి స్నేహం ఉందని వారితో ఉంటున్నావు. చాలా ప్రమాదం పొంచి ఉందని గుర్తు చేస్తాను. అవును, ఈ సాయి మాటల్ని శ్రద్ధగా విని నీ జీవితంలో సంతగా తీసినటువంటి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి సందేశం ద్వారా చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చి ఉంటారని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి మరికొంతమంది షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాని పక్కనే అలానే గంట సింబల్ ఉంటుంది. అలాంటి ఫుల్ చేయాలి, అట్లా నీళ్ళు తాగాలి. ఫస్ట్ మొబైల్ రూపంలో నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు సందేశాన్ని చక్కగా వినేసి పాటించవచ్చు కూడా. కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఇవాళ వీటికి సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.